Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో మన ఇంట్లో అందరికీ యూజ్ అయ్యే కొన్ని యూస్ఫుల్ టిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్ అన్నీ మంచిగా హెల్ప్ అవుతాయి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వాడి పడేసే టూత్ బ్రష్ని చిన్న చిన్న గ్యాప్స్లో మనం క్లీన్ చేసుకునే దానికి వీలుగా లేని చోట్ల చాలా ఈజీగా క్లీన్ చేసుకునే దానికి మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నైఫ్ని కొంచెం వేడి చేసుకొని టూత్ బ్రష్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని గ్యాస్ స్టవ్ బటన్స్ దగ్గర క్లీన్ చేసుకునే దానికి కానీ, ల్యాప్టాప్స్ బటన్స్ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, సో అక్కడ క్లీన్ చేసుకునే దానికి కానీ మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇలా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. డోర్స్, దివానా కట్టు, కాట్ ఇలాంటివన్నీ వుడ్తో చేసి ఉంటారు కదా, వాటి మీద ఏదైనా డస్ట్ పెడితే మనము క్లాత్ తోటి క్లీన్ చేస్తూ ఉంటాము.
సో
సో అది క్లాత్తో క్లీన్ చేసినా కూడా కొన్నిసార్లు పోదు. వాటి మీద మరకలు అలాంటివి పోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి.
సో
కొంచెం వాటర్లో కొంచెం కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసి మనము క్లాత్ తోటి క్లీన్ చేసామనుకోండి, మరకలు అయితే చాలా ఈజీగా పోతాయి.
సో ఇలాగ డోర్స్,
డోర్స్, దివానా కట్స్, కాట్స్ ఇవన్నీ వుడ్తో చేసి ఉంటారు కాబట్టి జస్ట్ వాటర్తో క్లీన్ చేసామనుకోండి చెదపురుగులు అలా పడుతూ ఉంటాయి అన్నమాట.
సో ఇలాగ
కొంచెం వాటర్లో జస్ట్ కొంచెం కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసి క్లీన్ చేశారనుకోండి, చాలా షైనీగా ఉంటాయి అండ్ అలాగే చూడటానికి నీట్గా ఉంటాయి. సో చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మీకు యూజ్ అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. బాత్రూంలోకి వెళ్ళగానే ఒక మంచి స్మెల్ రావడానికి గోద్రేజ్ ఎయిర్ పవర్ పాకెట్ కానీ లేకపోతే ఒడోనిల్ కానీ ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇంట్లోనే మంచి స్మెల్తో ఉండే హోమ్ మేడ్ రూమ్ ఫ్రెషనర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వేస్ట్గా పడేసే కంఫర్ట్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, సో దాంట్లో కొంచెం రాళ్ళ ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా అండ్ అలాగే కొంచెం కంఫర్ట్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
సో
మీరు ఇందులోకి కావాలనుకుంటే ఇంకా కొంచెం కర్పూరం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బాత్రూంలో పెట్టారనుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక 10 డేస్కి ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ రూమ్ ఫ్రెషనర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. నైఫ్స్ని డైలీ మనము వెజిటేబుల్స్ కట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా, డైలీ వాటిని మనం యూజ్ చేస్తాం కాబట్టి వాటి షార్ప్నెస్ అనేది పోతుంది.
సో
అండ్ అలాగే వీక్లీ వన్స్ అయినా ఇలా క్లీన్ చేసుకుంటే మంచిది.
సో
ఫస్ట్ అయితే లెమన్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని నైఫ్స్కి ఇలాగా అప్లై చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా లెమన్తో 1 మినిట్ పాటు క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవడమే.
చేసుకోవాలి.
సో నైఫ్స్ని వీక్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల షార్ప్నెస్ అనేది పోకుండా ఉంటాయి అండ్ అలాగే నీట్గా కూడా ఉంటాయి. మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. నార్మల్ వాటర్ బాటిల్స్ని ఎలా క్లీన్ చేసినా కూడా అవి నీట్గానే క్లీన్ అయిపోతాయి. బట్ కాపర్ వాటర్ బాటిల్స్ని ఎంత క్లీన్ చేసినా కూడా అవి అంత క్లీన్ అవ్వవు. అండ్ కాపర్ వాటర్ బాటిల్స్ని సరిగా క్లీన్ చేయకపోతే వాటర్ టేస్ట్ మారిపోతాయి.
కదా.
సో అవి తాగడం వల్ల హెల్త్ కూడా అంత మంచిది కాదు. సో కాపర్ వాటర్ బాటిల్స్ని ఇలా క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. సో ఫస్ట్ అయితే బాటిల్ పైన లెమన్ అండ్ అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఇలా క్లీన్ చేసుకోవాలి. సో బాటిల్ లోపల వచ్చేసి ఈ లెమన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, సో దాన్ని ఫ్యూ డ్రాప్స్ యాడ్ చేసుకొని కొంచెం హాట్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు సోక్ చేసుకోవాలి.
కోవాలి.
ఒక 10 నిమిషాల తర్వాత బాటిల్ని అలా జస్ట్ షేక్ చేసి క్లీన్ చేసుకోవాలి. మీ దగ్గర బాటిల్ని క్లీన్ చేసే బ్రష్ ఉంటే దాంతోనే క్లీన్ చేసుకోవచ్చు.
సో ఇలా క్లీన్ చేసుకోవచ్చు.
చేసుకున్నారనుకోండి కాపర్ వాటర్ బాటిల్ అనేది లోపల పైన నీట్గా ఉంటుంది.
ఎలాంటి లిప్స్టిక్ పెట్టుకున్నా కొద్దిసేపటికి లిప్స్ అనేవి డ్రై అయిపోతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా లిప్స్ మీద లిప్స్టిక్ ఉన్నంతసేపు లిప్స్ మాయిశ్చరైజర్గా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. లిప్స్ మీద లిప్స్టిక్ అప్లై చేసిన తర్వాత వ్యాజ్లిన్ని కొంచెం అప్లై చేసుకోవాలి. సో ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసుకోవడం వల్ల లిప్స్ అనేవి చాలా సేపటి వరకు మాయిశ్చరైజర్గా ఉంటాయి. సో చూసారా, లిప్స్టిక్ మీద వ్యాజ్లిన్ అప్లై చేసింది అప్లై చేయింది డిఫరెన్స్ అనేది, వ్యాజ్లిన్ అప్లై చేసింది ఎంత షైనీగా ఉందో కదా.
మీకు కూడా
ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. ఈవినింగ్ అయితే చాలు ఇళ్లల్లోకి దోమలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో మస్కిటో కాయిల్స్ కానీ ఆల్అవుట్స్ కానీ యూజ్ చేయడం అంత మంచిది కాదు.
సో
ఇంట్లోకి దోమలు ఎక్కువగా వస్తున్నట్లయితే ఈ చిన్న హోమ్ రెమెడీని ట్రై చేయండి. దోమలు అనేవి రావు అండ్ అలాగే ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుంది. సో ఏదైనా వేస్ట్ బౌల్లో కానీ కొబ్బరి చిప్పలో కానీ కొంచెం వెల్లుల్లి పొట్టును యాడ్ చేసుకోవాలి. ఆ వెల్లుల్లి పొట్టులో కొంచెం కర్పూరంను వేసుకొని వెలిగించుకున్నట్లయితే దోమలు అనేవి రావు అండ్ అలాగే ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుంది. ఇది న్యాచురలే కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఎప్పుడైనా యూస్ అనిపిస్తే ట్రై చేయండి. బల్లులంటే మీలో ఎంతమందికి భయం అండ్ అలాగే అసహ్యం? అయితే బల్లిని చంపేయకుండా ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక నాప్థలిన్ బాల్ని తీసుకొని పౌడర్ లాగా చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం డెటాల్ లిక్విడ్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయో సో అక్కడ దీన్ని స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇలా స్ప్రే చేయడం వల్ల బల్లులు అనేవి ఇంట్లోకి రావు, ఎందుకంటే వీటి స్మెల్ అనేవి బల్లులకు పడవు.
మీలో ఎవరికైనా ఈ టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేయండి.
పాత మిక్సీ జార్స్ కానీ షార్ప్నెస్ పోయిన మిక్సీ జార్స్ కానీ షార్ప్నెస్ అనేది రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. గుడ్డు పెంకులు ఉంటాయి కదా, సో వాటిని ఒకసారి క్లీన్ చేసుకొని ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గుడ్డు పెంకుల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల బ్లేడ్స్ అనేవి షార్ప్గా తయారవుతాయి. ఇప్పుడు ఈ పౌడర్ని వేస్ట్గా పడేయకుండా మొక్కలు ఉంటాయి కదా, సో వాటికి వేసుకోవచ్చు.
ఎప్పుడైనా
యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. ఎలుకలు ఎక్కువగా ఇంట్లో కన్నా కిరాణా స్టోర్స్లో కానీ ఏవైనా షాప్స్లో కానీ బాగా తిరుగుతూ చాలా బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. సో వాటి వల్ల చాలా చిరాగ్గా ఉంటుంది అండ్ అలాగే చాలా ఇబ్బంది కూడా పడుతూ ఉంటాము. సో అలా షాప్స్లో కానీ ఇంట్లో కానీ ఎలుకలు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ టిప్ని ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే బాగా పండిన ఒక టమాటోని తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక నాప్థలిన్ బాల్ని తీసుకొని పేపర్ మీద కానీ కవర్ మీద కానీ పెట్టుకొని ఇలాగ పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇలాగ నాప్థలిన్ బాల్ని పౌడర్ లాగా చేసుకున్నాం కదా, సో ఇప్పుడు దీన్ని టమాటో మీద ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సో నాప్థలిన్ పౌడర్ని ఇలా టమాటో మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎలుకలు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో సో అక్కడ దీన్ని పెట్టేసేయండి. సో ఇంక ఎలుకలు వచ్చేసి ఆ టమాటోని తినేస్తాయి, ఇంకా అటు నుంచి అటే పారిపోతాయి. ఇలా చేశారనుకోండి ఇంట్లోకి కానీ షాప్స్లోకి కానీ ఎలకలు అయితే అస్సలు రావు. ఎవరికైనా ఈ టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. So finally this is the video. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. సో ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.